హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఏం కవర్ పెట్టుకుని పక్కన కూర్చుంది అనుకుంటున్నారా? ఈరోజు సూపర్ మార్కెట్కి వెళ్ళాను. అందులో కొన్ని వెజిటేబుల్స్ అవి తెచ్చుకున్నాను. డైట్ కోసం అనేసి కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను. అవి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను, చూసేద్దాం.
ఇవి చూసే కన్నా ముందు మేము ఏం షాపింగ్ చేసాం, ఎలా షాపింగ్ చేసాం అనేది చూడండి, కామెడీగా ఉంది.
ఇవి బాగుంటాయా?
చూపి వీడియోకి.
నాకు ఇది కావాలి. ఇది వచ్చి
ఇది తీసుకుందామా? మాకు ఇద్దరికి తీసుకుందామా జాను? తీసుకుందామా?
ఇది నేను తీసుకున్నాను.
రెండు తీసుకుందామా? ఇదా?
అయితే ఇది
చూపి.
గార్లిక్ మిక్చర్.
నాకు కావాలి.
ఇది కింద మళ్ళీ లాస్ట్లో తీసుకుందాం. లాస్ట్లో తీసుకుందాం. హైడ్ అండ్ సీక్ తింటారా? ఏ, నేను వచ్చిన నేను తీసుకుంటాను.
జాను?
నేను వచ్చిన
జాను, గుడ్డ తీసుకో. అది గుడ్డ తీసుకో, అది తీసుకో.
అమ్మ, ఇది యా తీసుకున్నాం చెప్పమా? యా తీసుకున్నాం? పర్పులా గ్రీనా? మా purple or green? Mummy, purple or green? Mummy, purple or green? Purple, green.
Purple తీసుకో.
Yeah, నీకు చెప్పాను కదా నాన్న, పర్పుల్ తీసుకోమని. Hide and seek.
లేదా చిన్న
కదా రా, ఒకసారి ఏం మన ఇంట్లో అయిపోయిందా?
ఉన్నాయి, ఉన్నాయి.
ఉన్నాయా?
నెక్స్ట్.
ఎందుకు ఇది మా అన్నకు లేదు.
తక్కువ ఎందుకు ఉంటాయి? ఏంది మా?
మన ఇంట్లో లేదు నిజంగా.
ఆ?
మన ఇంట్లో లేదు.
ఏం వద్దురా.
ఏం కావాలా? లేదు లేదా, మమ్మీ ఒప్పుకుంటే మమ్మీని అడుగు.
ఎందుకు మాది?
కావాలమ్మా, ప్లీజ్.
వద్దు మాది, వద్దు.
కావాలి.
వద్దు మా. కింద తీసుకో.
ఏ, డాన్స్ బాగా చేయి, డాన్స్ బాగా చేయి నాన్న.
మళ్ళీ.
గిడు.
చియా సీడ్స్ ఉన్నాయి కదా.
మనకి నేనే కావాలా?
తీసుకుందాం తీసుకుందాం. నేను వాట్స్ ఎక్కడున్నాయి? నా వాకింగ్ స్టైల్ బాగా తీస్తాను. కానీ దీనికి ఇది లేదు ట్యాగ్.
ట్యాగ్ ఎందుకు?
వాళ్ళు రేట్ వేసేసి.
ఏమైతే
వాళ్ళు చెప్తారు లేదు చూసి. ఇవే 1000 రూపాయలు చెప్తా.
ఇది నీట్గా ఉందా? మా నీట్గా ఉంది, తీసుకొచ్చా? మా నీట్గా ఉంది, ఇక్కడ నీట్గా ఉంది. ఇది ఇది మా ఇది ఇది ఫస్ట్ ఇది.
రెడ్ వద్దా?
చాక్లెట్ నా దొరికింది.
110 111 రూపీస్.
ఇట్లా ఇట్లా కొట్టుకుంటారే అది ఆరెంజ్.
ఇవి బిర్యానీలోకండి. ఈ సౌండ్ ఒకటి. కీరా ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్లోకి వేసుకుంటాను, అప్పుడప్పుడు తింటా ఉంటాను కదా. బనానాస్ ఆకలి వేసినప్పుడు బనానాస్ తింటూ ఉంటాను. ఓట్స్ my favourite బ్రేక్ఫాస్ట్కి ఓట్స్. పాపకి జెమ్స్ కావాలనింది, అందుకు జెమ్స్ తీసుకొనింది. నెక్స్ట్ మిక్చర్, మా హస్బెండ్ మిక్చర్ తీసుకున్నారు, పాప బిస్కెట్స్ తీసుకొనింది. సన్ఫ్లవర్ సీడ్స్ మార్నింగ్ ఓట్స్లోకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఈ సీడ్స్ అన్నీ వేసుకొని తింటే మంచిగా ఉంటుందనేసి ఇవి తీసుకున్నా. చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ అది. ఓట్స్, పుదీనా, వ్యాజ్లిన్, ఫ్లాక్స్ సీడ్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని కొన్ని కొన్ని మళ్ళీ ఒక 1 వీక్ మళ్ళీ వెళ్తాం కాబట్టి తీసుకున్నాం. ఇంకా బిర్యానీలోకి ఇవి, బిర్యానీలోకనే కాదు కర్రీస్లోకి అట్లా తెచ్చుకున్నా. క్యారెట్, యాపిల్స్ పాప స్నాక్స్కి, మా నా డైట్కి, మా ఆయన తినేకి, అన్నిటికీ స్నాక్స్. ఆరెంజ్ మార్నింగ్ జ్యూస్ తాగుతా నేను. మార్నింగ్ జ్యూస్ తాగడానికి ఆరెంజెస్, సోంపు. మార్నింగ్ సోంపు ఎందుకంటే నేను జీలకర్ర, వాము, సోంపు వేసుకొని పౌడర్ చేసుకొని మార్నింగ్ కలుపుకొని తాగుతాను. అందుకు సోంపు తీసుకున్నా. పాప అయితే ఇంకా దొరికినవన్నీ వేసేస్తా ఉంటుంది, అందుకే అది తీసుకున్నా. చూడండి, ఇవి కూడా అంతే, పాప్కార్న్ కూడా దొరికినవన్నీ అందినవన్నీ ట్రేలోకి వేస్తూ ఉంటుంది. గువా జామకాయలు తీసుకున్నా. అయ్యో, పప్పాయ ఇంకా అది బిర్యానీలోకి ఇది. ఈ టెంకాయ మా హస్బెండ్ ఎందుకు తీసుకున్నాడో తెలియదు, తీసుకున్నాడు. ఏం చేస్తాడో చూద్దాం, ఏం చేస్తాడో మీకు వీడియో పెడతా. అంతే అండి ఈరోజు నా షాపింగ్. ఈ పుదీనా ఎందుకంటే పుదీనా జ్యూస్ అయితే చాలా మంచిది. అందుకు ఇక్కడ అన్నీ నా డైట్వే ఉన్నాయి, ఇవి తప్ప పాపవి.
ఇంటికి వచ్చాక వంట అయితే స్టార్ట్ చేశాను. వంట ఏం చేద్దామని ఆలోచిస్తే అన్నం ముద్ద అనపగింజల కూర చేద్దామనుకున్నా. దానికి అన్నం ముద్దకి స్టవ్ మీద పెట్టేశాను. నైట్ టైం అయితే టెన్షన్ లేకోకుండా ఈజీగా స్లోగా చేయొచ్చులే అనేసి అనపగింజల కూర ఇప్పుడు చేస్తున్నాను. మా అవ్వ ఊరు నుంచి తెచ్చిందనమాట అవి, అందుకని చేస్తున్నా. ఫస్ట్ అయితే అవి వాష్ చేసుకొని స్టవ్ మీద కొద్దిగా ఉడికిస్తే ముందుగా మళ్ళీ కర్రీ చేసేలోపు ఫాస్ట్గా అవుతుంది అనేసి తొందరగా ఉడుకుతాయని ముందుగా పెట్టేశాను. మసాలా అయితే మిక్సీకి వేసేసుకున్నా. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా మంచిగా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు అది రెడ్గా అయి వేయించుకున్న తర్వాత టమోటాలు, 2 టమోటాలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. టమోటాలు బాగా మెత్తగా అయిన తర్వాత సాల్ట్, పసుపు వేసుకొని మంచిగా దాన్ని ఇది కలుపుకో. ఆలోపు ముద్ద అయితే అన్నం అంతా ఉడికిపోయింది. ముద్దకి ఇది చూసుకోవాలి, అది చూసుకోవాలి.
ఇంకా టెన్షన్ టెన్షన్. ఇంకా కర్రీలో కొబ్బరి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని కారం ధనియాల పొడి వేసుకొని కలుపుకున్నాను. అది ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలిపితే బాగా వేగుతుంది, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అలా వస్తేనే. తర్వాత ముద్ద అయితే ఉడికిపోయింది. దాంట్లోకి రాగిపిండి వేసేస్తున్నాను. రాగిపిండి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అందుకే నాకు ఈ రాగి ముద్ద అంటే పాప మంచిగా తింటుంది. మా ఇంట్లో మేము మంచిగా తింటాం. ఉత్త రాగిపిండి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా అనపగింజలు ఉడికిపోయినవి వేసుకొని ఇంకా కొద్దిసేపు ఉడికిస్తే మసాలా బాగా పడుతుంది అనేసి దాన్ని ఉడకబెడుతూ ఉన్నాను. వాటర్ పోసుకొని ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకొని బాగా కలుపుకున్నాను. మా హస్బెండ్ లేట్గా వస్తానన్నారు, ముద్ద చల్లగా అయిపోతుందనేసి హాట్ బాక్స్లో వేసేస్తున్నాను. ఇంకా పాప నేను ఇప్పుడే తినేస్తామని పాపకైతే పెట్టేస్తున్నా. ముద్ద అనపగింజల కూర కాంబినేషన్ బాగుంటుంది ఇది. ఇంకా మేమిద్దరం తినేసిన తర్వాత ఆమ్లా జింజరు పెప్పరు ఇన్ఫ్యూజ్ చేసుకుంటున్నాను నైటే. ఇది పీసీఓడికి చాలా మంచిది, మెటబాలిజం మంచిగా పెంచుతుంది. తర్వాత బాడీ డీటాక్స్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది. డే అంతా కూడా ఈ వాటర్ తాగడం వల్ల యాక్టివ్గా ఉంటాము. నేనైతే డైలీ ఏదో ఒక ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అయితే తాగుతాను. ఒక్కొక్క రోజు మెంతులు ఇది తాగుతాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తాగుతాను.
మరి ఇవి కూడా తినేటివేనా? ఉత్తగా?
ఉత్తవే తింటావా?
నాకు కూడా కావాలి.
ఇస్తా ఇస్తా.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.
చాలు ఇంకా.
ఇంకా దీంట్లో తీసుకో.